Welcome to Star nine News.
Andhra Pradesh ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy Y S R Congress party స్థాపించి పదమూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మంగళవారం పద్నాలుగు సంవత్సరంలోకి అడుగుపెట్టడంతో వెంకటగిరిలోని నేదురుమల్లి నివాసంలో పార్టీ ఆవిర్భావ వేడుకల్లో భాగంగా కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh community development board chairman, Tirupati జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పాల్గొని వెంకటగిరి మున్సిపాలిటీ కౌన్సిలర్లతో, వెంకటగిరి నియోజకవర్గ నాయకులతో కలిసి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కింద రాదు.
ప్లేట్లు స్పూన్లు ఉన్నాయి.